మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సరం ఆంగ్ల మాసం జనవరి నెల రెండు వేల ఇరవై ఐదు మాస ఫలితాల్లో భాగంగా ఈ వీడియోలో కర్కాటక రాశి వారి యొక్క మాస ఫలితాలు జనవరి మాసం ఎలా ఉన్నాయనేది తెలుసుకుంటున్నాం. ఈ రాశి వాళ్లకు యొక్క స్వభావం ఏంటంటే చిన్న విషయానికి ఎక్కువ సంతోషపడిపోతారు, చిన్న విషయానికి ఎక్కువ బాధపడిపోతారు. స్థిరత్వం అనేది వీళ్ళకు పూర్తిగా జీవిత పర్యంతం ఉండదు. డౌట్లు ఎక్కువ వస్తూనే ఉంటాయి వీళ్ళకు. అనుమానం నివృత్తి చేసుకున్న తర్వాతనే వీళ్ళు ముందుకెళ్తారు. కాబట్టి చాలా సున్నితమైనటువంటి రాశి, చాలా ఎమోషనల్గా ఎక్కువగా ఉంటారు జీవిత పర్యంతం. ఈ రాశిలోనే గురువు ఉచ్చస్థితి పొందుతాడు. ఈ రాశి వాళ్లకు గురువు లాభస్థానంలో, కుజుడు జన్మస్థానంలో వక్రంలో ఉన్నారు. తృతీయ స్థానంలో కేతువు, ధనుస్సు మకర రాశుల మీదుగా బుధుడు, అదేవిధంగా ధనుస్సు మకర రాశుల మీదుగా రవి, మరి కుంభరాశిలో శని శుక్రుడు, అష్టమంలో భాగ్యంలో రాహుగ్రహము, చంద్రుడు మీ రాశాధిపతి, ఆయన మాసమంతా వివిధ రాశుల్లో సంచరిస్తూ ఉంటారు. ఈ విధంగా చూసుకుంటే మీకు ఏమాత్రం నిలకడలేనటువంటి ఈ రాశి వాళ్ళ యొక్క మనస్తత్వానికి అంగారకుడు జన్మలోనే ఉంటూ నీచబడి వక్రించి స్తంభించి ఇలా ఆయన రకరకాల బలాలతో మార్పులు చెందుతున్నటువంటి విధంగా ఉన్నాడు. లాభంలో గురువు వక్రంలో ఉన్నాడు. అయినా కానీ మీకు ఈ మాసం చక్కటి ఫలితాలే ఉంటాయి. కాకపోతే కాస్త తడబాటు, కన్ఫ్యూజన్స్ ఉండేదానికి అవకాశం ఉంటుంది. మూడవ ఇంట కేతువు శుభ ఫలితాలను ఇస్తున్నాడు. దశమంలో రాహువు దిగ్బలాన్ని పొందే ఉన్నాడు. కాబట్టి దశమంలో రాహువు, లాభంలో గురువు, జన్మంలో కుజుడు, మూడవ ఇంట కేతువు మీకు మంచి ఫలితాలను ఇస్తానని చెప్పొచ్చు. మీరు నిశ్చింతగా ఉండొచ్చు. మీరు అన్ని రకాల ప్రయత్నాలు చేసుకోవచ్చు. అంటే వ్యాపార, వివాహ, అదేవిధంగా ఇంకా ఇతరత్ర అభివృద్ధికరమైన పనులన్నీ కూడా మీరు ప్రారంభించుకోవచ్చు. మీకు బాధకాధిపతి అయినటువంటి శుక్రుడు అష్టమంలో ఉన్నాడు. ఉన్న శనితో కలిసి ఉన్న అంగారకుడి చేత చూడబడుతూ, మీ పంచమాధిపతి చేత చూడబడుతూ మీకు ఆయన కూడా శుభ ఫలితాలని ఇస్తాడు. ఎందుకంటే మీ పంచమాధిపతి యొక్క కంట్రోల్లోకి ఆయన వెళ్ళాడు కాబట్టి. ఈ రాశి వాళ్లకు రవిగ్రహం కూడా అనుకూలంగానే ఉంది. ఆరవ ఇంట ఏడవ ఇంట చక్కటి ఫలితాలను ఇస్తూ ఉంది. కాబట్టి రాని విశేషించి ఫలితాలను ఇచ్చేటువంటి శుభగ్రహాల సంఖ్య ఎక్కువగా ఉంది కర్కాటక రాశి వాళ్ళకు.
వివాహాలకు మీరు ఏదైనా వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటే చక్కగా చేసుకోవచ్చు. త్వరలో కుజుడి యొక్క నీచత్వం పోతుంది. ఆ పాటికి అన్ని ఏర్పాట్లు చేసుకోవచ్చు. ఇప్పటికిప్పుడే మీరు వివాహాలు చేసుకుంటే కూడా కాస్త ఆందోళనకరంగా ఉంటుంది. ఎందుకంటే కుజుడు రక్తానికి అధిపతి, ఆయన ఈ రాశిలో నీచపడతాడు. కాబట్టి మీకు ఫలితం వచ్చినా కానీ ఆందోళనగా ఉంటుంది, టెన్షన్గా ఉంటుంది. ఇప్పుడు తీసుకున్న నిర్ణయాలు అంత గొప్పగా అయితే ఉండవు వివాహ విషయాలకు సంబంధించి. ఇక వ్యాపారాలకు సంబంధించి తీసుకుంటే ఒక మధ్యస్థంగానే మీకు వ్యాపారాల్లో లాభాలు వస్తాయి. తర్వాత వ్యవసాయదారులకు తీసుకుంటే చక్కగా ఉంది. కష్టం ఉంటుంది, ఫలితము ఉంటుంది, రెండు ఉంటాయి. కష్టపడి ఫలితం లేకపోతే మీకు నష్టపోయిన వాళ్ళు అవుతారు. కాబట్టి కష్టానికి తగిన ఫలితం వ్యవసాయదారులకైతే మాత్రం చక్కగా అందుతుంది. ఇక ఆరోగ్య విషయాలు తీసుకుంటే ఔషధ సేవనం కంపల్సరీ ఉంటుంది. మీరు ఏదైనా వైద్య సేవ చేసుకునే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే అంగారకుడు నీచపడ్డమే కారణము, అయినా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. చక్కగా గురుబలం ఉంది కాబట్టి. ఇక మీకు భాగ్యస్థానంలో రాహు ఉన్నాడు. దూర ప్రాంత ప్రయాణాలు అంతగా లాభించవు. రాహు ఈ రాశికి అంత యోగకారక గ్రహం కాదు. ఎందుకంటే చంద్రుడు రాశికి సూర్యుడు రాశికి రాహువు యోగించడు, రాహుకేతువులు యోగించరు. కేతు ఉన్నా కొంత కొంతలో కొంత మేలు కానీ రాహు యోగించడు. ఎందుకంటే ఈ రాశ్యాధిపతులనే గ్రహణ రూపంలో వీళ్ళు బాధిస్తారు కాబట్టి సర్పగ్రహాలుగా. కాబట్టి దూర ప్రాంత ప్రయాణాలు అంత మంచివి కావు, మీకు అనుకూలించవు. ప్రస్తుతానికి మీరు వాయిదా వేసుకోవడం మంచిది. ప్రయత్నిస్తే కూడా వాయిదాలు పడుతూ ఉంటాయి. కొద్ది కాలం తర్వాత అనుకూలతించేదానికి పరిస్థితులు మారుతున్నాయి. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు అష్టమ శని కూడా మీకు కొద్ది కాలంలో వెళ్తూ ఉంది, తొలగిపోతూ ఉంది. మళ్ళీ మళ్ళీ ప్రయత్నించి ప్రయత్నించి ఎన్నో విషయాలు మీరు పెండింగ్ పెట్టుకోవాల్సి వచ్చింది. ఆ మళ్ళీ మళ్ళీ ప్రయత్నించేటువంటి పని ఇక లేదు, ఆలస్యాలకు తెరపడుతుంది. కాబట్టి కర్కాటక రాశిలో ఉన్నటువంటి ఈ నక్షత్ర జాతకులు ఎవరు? పునర్వసు, పుష్యమి, ఆశ్లేష నక్షత్ర జాతకులు. పునర్వసు జాతకులు ఏదైనా ఆశ్రమము, పీఠము, సన్యాసులు, గురువులు అనేటువంటి ప్రదేశాలకు వెళ్ళడం వల్ల చక్కటి ఫలితాలను మీరు పొందుతారు. పుష్యమి నక్షత్రం యొక్క శక్తిని మీరు పెంచుకొని ఆర్థికంగా బలపడతారు. అన్ని వర్గాల వాళ్ళు అంతే. అదేవిధంగా పుష్యమి నక్షత్ర జాతకులు తర్వాత తమ సంపత్తు అనేటువంటి ఆశ్లేష నక్షత్రాన్ని బలపరచడం వల్ల, ఆశ్లేష నక్షత్రం అంటే ఆదిశేషుడు అంటే మీకు ఆదిశేషుడు అంటే ఆయన సర్పరాజు. మీరు చక్కగా శేషాచల పర్వతం, తిరుమల వెళ్ళి దర్శనం చేసుకుంటూ రావడం వల్ల విశేషమైన ఫలితాలను పొందుతారు.
కాబట్టి మీరు సర్పక్షేత్రాలను కూడా సందర్శించవచ్చు. శ్రీకాళహస్తి, తిరుమల, నాగపట్నం, నాగర్కోయిల్, కేరళలో మన్నార్శాల, పాంబు మేకట్టుమన, ఇట్లా చాలా గొప్ప గొప్ప క్షేత్రాలు ఉన్నాయి. మీరు పుష్యమి నక్షత్ర జాతకులు మాత్రము సర్పాలయాలను, సర్పదేవతలను ఆరాధించడం వల్ల ఈ మాసమే కాదు జీవిత పర్యంతం కూడా గొప్ప ఫలితాలను పొందుతారు. ఎందుకంటే మీకు సంపత్తార డబ్బులు ఇచ్చేటువంటిది కాబట్టి. అదేవిధంగా ఆశ్లేష నక్షత్రం వాళ్ళు మీ యొక్క ఈ మాసం చక్కటి ఫలితాలను పొందాలనుకుంటే మీ పితృదేవతలను ఆరాధించడం వల్ల, అంటే మకా నక్షత్రం మీకు పితృదేవతా నక్షత్రం, మీ వంశంలో బాగా బతికినటువంటి పూర్వీకులు ఉంటే మీరు చక్కగా ఆరాధించుకోవచ్చు. ఈ మాసంలో మీకు ఎక్కువగా ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి, మంచి గ్రహస్థితి ఉన్నా కానీ. ఎందుకంటే ప్రధాన గ్రహమైనటువంటి పంచమ స్థానానికి అధిపతి అయినటువంటి అంగారకుడు నీచపడడం వల్ల ఆయన రక్తానికి కారకుడు, టెన్షన్, మొండి నిర్ణయాలకు కారకుడు అవుతాడు. మీది సున్నితమైన రాశి. సున్నితమైన రాశిలోకి ఒక వేగవంతమైనటువంటి అగ్నితత్వ ప్రధానమైనటువంటి గ్రహం రావడం వల్ల ఎక్కువ ఆందోళనకరంగా ఉంటుంది. కర్కాటక రాశి వాళ్ళు ఈ మాసంలో విశేషించి ఇంకా చేయాల్సినటువంటి ఆరాధన సుబ్రహ్మణ్య ఆరాధన. ఎందుకంటే అంగారకుడు అధిష్టాన దేవత సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వల్ల ఆయన యొక్క కందషష్ఠి కవచం లాంటి గొప్ప కవచాలు మీరు ప్రతిరోజు మీ ఇంట్లో వాటిని వినడం వల్ల ఉదయం మార్నింగ్ ఉదయం సాయంత్రం వాటిని మీరు ఇంట్లో రికార్డింగ్లో వేశారంటే సంతోషకరమైన వాతావరణం అయితే ఉంటుంది. కాబట్టి సుబ్రహ్మణ్య ఆరాధన మాత్రం విశేషంగా ఈ మాసం మీరు చేసుకు చేసుకుంటే మంచిది. కాబట్టి మీరు నేను చెప్పినట్టు పరిహారాలను పరి పాటించుకుంటూ పోవడం వల్ల మీకు నాలుగు నుంచి ఐదు గ్రహాల అనుకూలత ఉండడం వల్ల, ఎన్ని గ్రహాల అనుకూలత ఉన్నాను మీకు మానసిక స్థిమితం తక్కువ కాబట్టి ఈ పరిహారం చేసుకుంటే మాత్రం చక్కగా మీరు ఈ మాసాన్ని మరింత అభివృద్ధికరంగా మార్చుకోగలుగుతారు. అన్ని వర్గాల వాళ్ళకు ఈ రాశి యొక్క ఫలితాలు ఈ మాసం చాలా విశేష ఫలితాలను ఇస్తున్నాయి. వీటిని మరింత బలపరచుకోవడానికి మేము దైవ దైవికమైన పరిహారాలు చెప్పడం జరిగింది. ఆచరించుకునే అందరూ సంతోషంగా ఉంటారని భావిస్తున్నాం. శుభం.